అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ పెరుగన్నం. అబ్బాయి ఏముందిరా పెరుగన్నంలో, ఇది ఏం చూపించబోతున్నారు అనుకుంటున్నారా? తప్పుగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే పెరుగన్నాన్ని కరెక్ట్ పద్ధతిలో చేస్తే చాలా రుచిగా ఉంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టం. సో ఇవాళ నేను నా స్టైల్లో బాగా గుజ్జుగా, రిచ్గా, క్రీమీగా ఎక్కువ పెరుగు వేసి మీకు ఇవాళ పెరుగన్నం చేసి చూపించబోతున్నాను. మంచి చిక్కటి పాల్లో నేను పెరుగుని ఇట్లా మట్టి పాత్రలో వేసి ఆల్రెడీ సెట్ చేసి పెట్టేశాను. చూడండి, బాగా గట్టిగా ఉంది. సో మీరు ఇట్లా మట్టి పాత్రలో వేసి పెట్టుకుంటే పెరుగు పులవకుండా బాగా స్వీట్గా, చాలా ఫ్రెష్గా చాలాసేపు ఉంటుందన్నమాట. సో ఇవాళ మనం ఈ గట్టి రిచ్ పెరుగుతో పెరుగన్నం చేయబోతున్నాం. సరే అండి, ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం అన్నాన్ని ఉడకపెట్టుకోవాలి. నేను ఆల్రెడీ అది కుక్కర్లో ఉడకపెట్టి పెట్టేశాను. జస్ట్ ఒక కప్ అనమాట. టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్లో ఒక కప్పు అన్ బియ్యాన్ని బాగా శుభ్రంగా కడిగి కుక్కర్లో ఇట్లా ఉడకబెట్టి పెట్టేశాను. చూడండి, బాగా పర్ఫెక్ట్గా ఉడికింది. ఉడకపెట్టిన అన్నాన్ని ఫస్ట్ ఇట్లా లూజ్ చేసుకోండి. ఇప్పుడు నేను కవ్వంతో ఈ అన్నాన్ని బాగా మ్యాష్ చేయబోతున్నాను. మీరు చేతితో మీకు ఈజీగా ఉంటే అట్లా కూడా మీరు చేసుకోవచ్చు. పెరుగన్నం ఇట్లా బాగా సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుందండి. నాకు ఇట్లానే ఇష్టం, బాగా గుజ్జుగా సాఫ్ట్గా, అసలు నోట్లో అట్లా తినేటప్పుడు అసలు వెళ్ళిపోవాలన్నమాట, కరిగిపోవాలన్నమాట. నాకు అట్లానే ఇష్టం పెరుగన్నం. సో అన్నాన్ని బాగా మ్యాష్ చేస్తాను. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ బౌల్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, అన్నంలో నేను ఫ్రెష్గా బాగా కాచి ఆరబెట్టిన చిక్కటి పాలు పోయిపోతున్నా. సో ఇది ఒక కప్ అనమాట. కాచి ఆరబెట్టాను. సో ఇది ఫస్ట్ మనం దీంట్లో పోసుకుందాం. అన్నంలో పెరుగన్నంలో పాలు పోస్తే ఏమవుతుందంటే త్వరగా పులియదనమాట. అండ్ టేస్ట్ చాలా ఫ్రెష్గా స్వీట్గా ఉంటుంది. పెరుగు వెంటనే పులవదు, చాలా బాగుంటుంది. సో నేను యూజువల్గా అట్లా చేస్తాను. ముందే రైస్లో వేసి ఇట్లా మిక్స్ చేసి పెడతానమాట. సో ఇప్పుడు మీరు చూస్తే రైస్ ఇంకా బాగా సాఫ్ట్ అయిపోతుంది. అన్నం ఆ పాల్ని పీల్చుకుని బాగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. అవసరమైతే ఇంకో కొంచెం పాలు పోసుకోవచ్చు మీరు. ఇప్పుడు పోసిన వెంటనే చూసారా, రైస్ మొత్తం అబ్జర్వ్ చేసేసింది, పీల్చుకుంది. సో నేను ఇంకొక కప్పు పాలు పోయిపోతున్నాను.
పాలు పోసి అన్నంలో మిక్స్ చేసి పెట్టేసాం. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అట్లానే వదిలేద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే అసలు అన్నం చూడండి ఎట్లా పీల్చుకుందో పాలని. ఇప్పుడు మనం ఈ ఫ్రెష్ బాగా చిక్కటి పెరుగుని దీంట్లో వేసి మిక్స్ చేయబోతున్నాం. ఇప్పుడు నేను మొత్తం వేయట్లేదు, నాకు ఎంత కావాలో అంతవరకే నేను వేసుకోబోతున్నాను. అసలు చూడండి ఐస్ క్రీమ్ లాగా ఉంది, చూసారా ఎంత గట్టిగా ఎంత బాగుందో. ఇప్పుడు నేను మూడు గరిటలు వేసాను. ఫస్ట్ ఇది వేసి మిక్స్ చేసేస్తున్నాను. సో ఇంకా కొంచెం పెరుగు వేసుకుందాం. వేసి మొత్తం మిక్స్ చేసేయబోతున్నాను. సో ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా నీళ్లు యాడ్ చేయబోతున్నాను. ఒక టేబుల్ స్పూన్ రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. సో నీళ్ళు యాడ్ చేస్తే మీకు కన్సిస్టెన్సీ బాగా ఇంకా గుజ్జుగా వస్తుంది అనమాట. చూడండి అసలు చూడండి ఎంత బాగా బాగుందో అసలు, ఆహాహా. సో మెయిన్ మనకి ఈ పాలు పెరుగు రైస్లో మిక్స్ చేస్తామే ఫస్ట్ స్టెప్, అది మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్. మీకు ఈ కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత మిగతావన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా నీళ్ళు యాడ్ చేయబోతున్నాను, ఎందుకంటే అన్నం ఇవన్నీ పీల్చుకుంటుంది బాగా పెరుగుని పాలుని. సో కొంచెం ఈ గూయి కన్సిస్టెన్సీ ఉంటేనే మీకు ఇంకా బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. అయింది. సో మన కన్సిస్టెన్సీ వచ్చేసింది ఆల్మోస్ట్, చూడండి. ఇప్పుడు నేను దీంట్లో ఉప్పు మిగతావన్నీ వేయబోతున్నాను. ఫస్ట్ దీంట్లో ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. సో ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. అల్లం ముక్కలు బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. సో ఇది నా స్టైల్ అనమాట, నాకు ఎట్లా ఇష్టమో అట్లా నేను అన్నీ వేస్తున్నాను. సపోజ్ మీకు అల్లం ఇష్టం లేకపోతే అది లేకుండా కూడా మీరు చేసుకోవచ్చు. దీంట్లో రెండు పచ్చిమిరపకాయలు సీడ్స్ తీసేసి వేస్తున్నాను. చూడండి దీంట్లో లేవన్నమాట, సీడ్స్ తీసేసి వేస్తున్నాను. సో కారం మీకు చాలా మైల్డ్గా ఉంటుంది, ఎక్కువ కారంగా ఉండదు. క్యారెట్ కూడా గ్రేట్ చేసి పెట్టుకున్నాను, అది వేసేద్దాం కొంచెం. అండ్ కొద్దిగా దానిమ్మ గింజలు, నాకు దానిమ్మ గింజలు చాలా ఇష్టం.
సపోజ్ మీకు మామిడికాయ ఇష్టం అంటే, లైట్ ఆ పులుపు ఇష్టం అంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కూడా మీరు మామిడికాయ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మిక్స్ చేసేద్దాం. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, అసలు ఎంత ఫ్రెష్గా, ఈ ఎండలకి సమ్మర్కి పర్ఫెక్ట్ అండి ఇది. హాయిగా చేసుకొని తినచ్చు. మీకు చల్లగా ఇష్టం అంటే కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా చల్లగా మీరు తినచ్చు. మీకు తాలింపు వద్దపోతే మీరు పెరుగన్నాన్ని ఇట్లానే ఎంజాయ్ చేయొచ్చు. బట్ నేను ఇంకా కొంచెం దీన్ని స్పెషల్ చేయబోతున్నాను. కొంచెం మనం తాలింపు చేసుకుని దీంట్లో వేయబోతున్నాం. ఆ తాలింపులో ఒక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉంది, అది వేసి దీంట్లో వేయబోతున్నాం. సో నెక్స్ట్ మనం తాలింపు చేసుకుందాం. తాలింపు గరిటలో జస్ట్ ఒక టూ టీ స్పూన్స్ నూనె పోసుకుందాం. సో నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లో నేను ఒక టీ స్పూన్ మినపప్పు అండ్ ఒక టీ స్పూన్ ఆవాలు. సో ఆవాలు చిటపటలాడుతుంది. ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా ఇంగువ అది వేసేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు. ఒక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ చెప్పాను కదా, ఇది సాంబార్ ఉల్లిపాయలు అనమాట. ఆ చిన్న ఉల్లిపాయలు సన్నగా స్లైస్ చేసి దీంట్లో వేస్తున్నాను. సో ఈ ఉల్లిపాయలు ఆప్షనల్ అండి, సపోజ్ మీకు వద్దపోతే మీరు వేసుకోక్కర్లేదు. ఇప్పుడు నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి జస్ట్ ఒక ట్వంటీ సెకండ్స్ దీన్ని లైట్గా ఫ్రై చేసేస్తా. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చేయండి. మీకు ఇది పచ్చిగా ఇష్టం అంటే మీరు పచ్చిగా కూడా పెరుగన్నంలో వేసుకోవచ్చు. బట్ ఇది లైట్గా ఇట్లా రోస్ట్ చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో మన తాలింపు రెడీ. దీన్ని మనం పెరుగన్నంలో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. బాగా గుజ్జుగా, ఫ్రెష్గా, బాగా క్రీమీగా, రిచ్గా పెరుగన్నం రెడీ. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే టేస్టింగే. అసలు నేనైతే బాగా వెయిటింగ్. సో రండి టేస్ట్ చేసి ఎలా ఉందో నేను మీకు చెప్తా.
నా ఫేవరెట్ అయిన పెరుగన్నం రెడీ. సో ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. తినే ముందు మీరు ఈ పెరుగన్నాన్ని ఆలూ ఫ్రైతో కానీ, బెండకాయ ఫ్రైతో కానీ, లేకపోతే ఏదైనా ఊరగాయతో తినచ్చు. మామిడికాయ ఊరగాయ, ఏ ఊరగాయతో అయినా తినచ్చు. యాక్చువల్లీ నాకైతే అవి ఏం వద్దు, ఇది ఒట్టిగా తింటేనే నాకు ఇష్టం. సో నేను అట్లానే తినబోతున్నాను. అసలు నోట్లో కరిగిపోతుంది, జస్ట్ మింగేస్తామే, అంతా బాగుందనమాట. అంత కమ్మగా ఉందంటూ నేను చెప్పలేను, అంత బాగుంది, అంత ఫ్రెష్గా భలే ఉందండి. అసలు ఈ సమ్మర్కి ఇది పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. ఇట్లానే మీరు తినచ్చు. అండ్ సపోజ్ ఎవరికైనా ఒళ్ళు వేడి చేస్తే ఇట్లా మీరు పెరుగన్నం చేసేస్తే వెంటనే చలవ చేస్తుంది, చాలా మంచిది కూడా. హ్యాపీగా దీన్ని ఎంజాయ్ చేయండి. తప్పకుండా ఈ పెరుగన్నం రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now. So you can place your orders on twenty-one frames dot in.